Hi friends, good evening. Rajiv Gandhi CIBIL Abhayahastam చెక్కుల పంపిణీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి కొన్ని విషయాలైతే మనకు వెలుగు పేపర్ వి సిక్స్ వెలుగు పేపర్లో అయితే రాయడం జరిగింది. వాటికి సంబంధించిన విషయాలు ఈ ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోనైతే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కింద వాళ్ళకి ఇచ్చినటువంటి చెక్కులు ఇక్కడ చూడవచ్చు. ప్రతి ఒక్కరి చేతిలో ఒక్కొక్క చెక్కు ఉంది కదా. వాటికి సంబంధించి ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు కొలువులు, ఇది దేశంలోనే రికార్డు. మార్చిలోగా గ్రూప్ వన్ నియామకాలు పూర్తి, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ. కష్టంతో పాటు కమిట్మెంట్ ఉంటేనే విజయం వరిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించేది యువత భవిష్యత్ కోసమే. బీహార్ స్ఫూర్తిగా తెలంగాణ సివిల్స్ అభ్యర్థులకు ప్రోత్సాహకాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చామని, ఇది దేశంలోనే రికార్డ్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గ్రూప్ వన్పై కుట్రలను ఛేదించి పరీక్షలను నియమించాల నిర్వహించామని, ఈ విషయంలో కోర్టులు ప్రభుత్వానికి అండగా నిలిచాయని తెలిపారు. మార్చి ముప్పై ఒకటిలోగా ఈ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు. బీహార్ స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ సివిల్స్ అభ్యర్థులకు ప్రోత్సాహకాలను అందిస్తున్నామన్నారు. ప్రజాభవన్లో జరిగిన రాజీవ్ గాంధీ సిబిల్ అభయహస్తం కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూకు ఎంపికైన ఇరవై మంది అభ్యర్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఉద్యోగ ఉపాధి అవకాశం కోసమే తెలంగాణ సాధించుకున్నాం. గత పదేళ్లలో ఉద్యోగాల భర్తీ లేకపోవడంతో నిరుద్యోగులు ఎంతో నష్టపోయినరు. అలాంటి పరిస్థితుల్లో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సివిల్స్లో మన రాష్ట్ర అభ్యర్థులకు ఎక్కువ మంచి ఎక్కువ మంది రాణించాలని మా ఉద్దేశం. వెనుకబడిన రాష్ట్రమైన బీహార్ నుంచి అత్యధికంగా సివిల్స్లో రాణిస్తున్నారు. అలాంటి ప్రత్యేక శ్రద్ధ మన రాష్ట్రంలో కూడా ఉండాలని, వారికి ఆర్థికంగా సహకారం అందించాలని రాజీవ్ సివిల్స్ అభయహస్తం ద్వారా లక్ష రూపాయల సాయం అందిస్తున్నాం. ఇది ఆర్థిక సాయం కాదు, ప్రభుత్వం వారికి అందిస్తున్న ప్రోత్సాహకంగా భావించాలి. కష్టంతో పాటు కమిట్మెంట్ ఉంటేనే విజయం వరిస్తుంది. ఇంటర్వ్యూకి వెళ్ళే ప్రతి ఒక్కరూ సివిల్స్లో సెలెక్ట్ కావాలి అని ఆకాంక్షించారు. ఇష్టం లేక అడ్డుకునే కుట్ర. దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటి ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల నియామకాలు చేపట్టాం. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలిచింది. గతంలో ఎన్నడూ ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇవ్వలేదు. పద్నాలుగేండ్లుగా వీటి నియామకాలు చేపట్టలేదు. ఇన్ని ఉద్యోగాలు ఇవ్వడం ఇష్టం లేక అడ్డుకునే కుట్ర చేసిరు. ఈ ప్రభుత్వం ఆలోచించింది యువత భవిష్యత్ కోసమే. సివిల్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు అన్ని రకాలుగా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దేశంలో అత్యధికంగా మన రాష్ట్రం నుంచి సివిల్స్లో ఎంపిక అవుతారని గర్వంగా చెప్పుకునే స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నా. తెలంగాణ అధికారులు కేవలం కేంద్రంలో ఉన్న రాష్ట్రం కోసం కృషి చేయాలి అని సీఎం అన్నారు.
సింగరేణిని రాజకీయం కోసం వాడుకోం భట్టి. సివిల్స్లో మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విద్యార్థులకు ప్రోత్సహించాలని నిర్ణయించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. విద్యా వ్యవస్థపై దృష్టి పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ఈ ఈ ఏడాది ఇరవై మంది విద్యార్థులు సివిల్స్ ఇంటర్వ్యూకు వెళ్లిన విషయం గర్వంగా ఉందని అన్నారు. వారు సెలెక్ట్ అయితే మరింత సంతోషమని తెలిపారు. ఇంటర్వ్యూలకు వెళ్లే వారికి ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ గెస్ట్ హౌజ్లలో వసతి కల్పించే అంశాన్ని పరిశీలిస్తున్నామని, సింగరేణిని రాజకీయాల్లోకి వాడుకోవద్దని, సింగరేణిని ప్రపంచం ప్రపంచంలో అగ్రగామి సంస్థగా నిలబెడతామని స్పష్టం చేశారు.